Hi, good morning. మీ శ్రీహరి కావలి. ఈరోజు మన తాళ్లపాలెంలో మక్కి హరి దగ్గర ఉన్నాం, ఆయన పొలం దగ్గర. యాక్చువల్లీ ఈయన చూద్దామని చెప్పేసి మన వెస్టేజ్ వారి అగ్రిమిక్ గ్రాన్యువల్స్ ఒక బ్యాగ్ తీసుకున్నాడు. సో ఇప్పుడు ఆయన మాటల్లో విందాం చూడండి. సార్, ఇవి ఎట్లా పనిచేస్తున్నాయి?
బాగానే పనిచేస్తున్నాయి.
మీకు ఫస్ట్లో మీ పొలం ఎలా ఉండింది?
కేతాగా ఉండింది, ఇది వేసిన పాటు బాగా మెరుగ్గా వచ్చింది.
ఓకే, ఇప్పుడు మన అందరికి ప్రమోట్ చేయొచ్చా మన గ్రాన్యువల్స్ని, గంట గుళికల్ని?
గంట గుళికలు బాగా పనిచేస్తున్నాయి.
ఓకే, ఫస్ట్లో మరీ ఘోరంగా ఉండింది కదా?
బాగా బాగా కేతాగా ఉండింది.
సో మీరు చూశారు కదా మన తాళ్లపాలెంలో మన మక్కి హరి గారు ఆయన చెప్పిన మాటల్లో. సో ఒకసారి మీరు పొలం కూడా చూడండి. ఈ మన గ్రాన్యువల్స్ వేసిన తర్వాత గంట కూడా బాగా కట్టింది. ఫస్ట్లో ఎగురు దిగుడుగా ఉండింది అనమాట, ఇప్పుడు అంతా క్లియర్ అయిపోయింది. Thank you sir. Okay.